ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరిగిన సమయంలో పడవల ద్వారా ఎంతోమంది జీవనోపాధి పొందారు. త్రివేణి సంగమంలో స్నానమాచరించేందుకు భక్తులు పడవల ద్వారానే వెళ్లారు. స్థానికుల కంటే బయట ప్రాంతాల నుంచి వచ్చిన వారు పడవల ద్వారా ఎక్కువ ఆదాయం ఆర్జించారు. దీనిపై పూర్తి సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు.
జరిగింది. పడవలు చాలా సాధనం అని చెప్పవచ్చు ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులకు. త్రివేణి సంగమంలో స్నానం ఆచరించే ఖచ్చితంగా ఇలాంటి పడవల నడపాలి, నడిపేటటువంటి వ్యక్తులు ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ అందరూ కూడా ఆ పడవలు ఉన్నాయి అనుకుంటారు, కానీ ఇందులో కూడా ఒక డివైడ్ పాలసీ. బయటి నుంచి వచ్చినటువంటి పడవలు వేల సంఖ్యలో, ప్రయాగ్రాజ్లో ఉండేటటువంటి కొన్ని పడవలు ఒకవైపు. అయితే ఇక్కడ బయట నుంచి వచ్చినటువంటి పడవల వాళ్ళ యొక్క ఆదాయం చాలా పెరిగింది. మా పడవల ఎక్కడైతే లోకల్లో ఉండేటటువంటి పడవల యొక్క ఆదాయం చాలా తక్కువ అంటూ చాలా మంది ఇక్కడ నావాలు నడిపేటటువంటి వ్యక్తులు వాళ్ళ బాధను వ్యక్తపరుస్తున్నారు. భయ్యా, ఆప్ కహాకి रहने वाले?
जी मैम। हम रहने वाले यही इलाहाबाद के हैं, इलाहाबाद के रहने वाले हैं।
अलाहा इलाहाबाद का। अच्छा, जो नावा जो नावा है, जो बाहर लोग बहुत लोग आया, इधर का दोनों में ज्यादा कौन कमाया?
यहाँ हाँ जी मैम। जी आया मैम, बाहर वाले कमाया मैम।
हम्म
और देखिए आपका आपका कलकत्ता का नाम आया, बनारसी नाम, बनारस की नाव आई है, मिर्ज़ापुर की नाव आई है, चित्रकूट की नाव आई है, आपके हर जगह की नाव यहाँ पे आई कमाई करने के लिए।
हम्म अच्छा,
ये महाकुंभ का ये पहला चीज। इसके बाद माघ मेला वोला होती है तो इतनी दूर दूर की नाव नहीं आती, महाकुंभ की होती है तो बाहर की नाव तक आ जाती कमाई करने के लिए।
वो लोग हम्म अच्छा, वो लोग ज्यादा कमाए।
वो जी मैम।
अच्छा ठीक है। आ, एक ट्रिप में आप लोग कितना लेते हैं?
हाँ?
आप एक ट्रिप उधर जाते हैं ना, संगम में तरफ जाते हैं, कितना कमाते हैं?
जी जी। अब एक लोग जैसे सात आठ में नहीं बैठा लिए हैं, हजार डेढ़ हजार दो हजार रुपये ले जाते हैं, तीन हजार दो हजार चार हजार पाँच हजार छः हजार हो जाती है मैम।
हम्म अच्छा ठीक है। वो लोग वो लोग कितना लेते हैं, आप लोग कितना लेते हैं?
अब वो लोग तो भाई कोई वो नहीं है, हम लोग रहते भी नहीं है, क्या लेते क्या नहीं है, किसी कोई अपना है, अपना चीज़ है वो अपना भाड़ा करता है कि है।
हम्म हम्म वो लोग चले गए इधर से।
जी जी जी।
कितना बोट आया होगा बाहर से?
बहुत तो बहुत आया था मैम, बहुत आया ना, गिनती है, गिनती नहीं है।
कितना आया होगा कम से कम? गिनती नहीं है। బయట నుంచి వచ్చినటువంటి ఇతర ప్రాంతాల నుంచి ఈ వచ్చినటువంటి వారు మధ్యప్రదేశ్ అనుకోవచ్చు, మహారాష్ట్ర అనుకోవచ్చు, ఇక్కడ దరిదాపుల్లో ఉండేటటువంటి కొన్ని కొన్ని గ్రామాలు వాళ్ళ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి బంధువులు, రిస్తదారులు అని అంటారు, వాళ్ళందరూ కూడా ఇదే వ్యాపారం మీద ఇక్కడికి వచ్చారు. బోట్లను తయారు చేసుకొని ఒక్కొక్కరు దాదాపు ఐదు నుంచి ఏడు పడవల వరకు కూడా వాళ్ళ సొంత పడవలను వేసుకొని ఇక్కడికి వచ్చి ఆ ఈ యొక్క వ్యాపారాన్ని చేశారు. చాలా మంది ఇక్కడ ప్రయాగలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా మేము ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళం ఎక్కువ డబ్బులు సంపాదించలేదు, మేము ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళం కాబట్టి ఎక్కువ డబ్బులు అడగలేకపోయాము, కానీ బయట వాళ్ళందరూ కూడా డబ్బులు ఎక్కువగా సంపాదించారు అంటూ కూడా చెప్తున్నారు.
यहू वाला बटवा लिए का?
ముఖ్యంగా ప్రయాగ్ మాత్రము ఆ కుంభమేళ వల్ల దాదాపు నలభై ఐదు రోజుల పాటు జరిగినటువంటి కుంభమేళ దాదాపు రెండు మూడు సంవత్సరాల పాటు మేము చాలా సంతోషంగా మా పరివారం అంతా కూడా ఉంటాము అంటూ తెలియజేస్తున్నారు. This is Kala Prayag.